హలో అండి, అందరికీ నమస్కారం. సో చాలా చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి. యాక్చువల్గా ఇది స్టా మనకి ట్రెండింగ్లోకి వచ్చి జస్ట్ ఒక టూ మంత్స్ అయిందనమాట. ప్రైజెస్ అనేవి చాలా హెవీ ఉన్నాయండి. రెగ్యులర్గా మీ అందరికీ తెలుసు, ఫోర్ డీ షేడ్ అయితే వస్తుంది అనమాట. మనకి ఈ విధంగా ప్యూర్ హ్యాండ్లూమ్ కొసాయి జార్జెట్స్ వస్తాయండి. ఆర్గంజా జార్జెట్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా జార్జెట్ అండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ట్రాన్స్పరెంట్గా ఉండదు, క్వాలిటీ చాలా బాగుంటుంది. నీమ్ జరీ వస్తుందండి. యాక్చువల్గా ఇది మార్కెట్ రిలీజ్ ఇప్పుడిప్పుడే రిలీజ్ అవుతుంది. యాక్చువల్గా టూ మంత్స్ బ్యాక్ రిలీజ్ అయింది. ఇక తొందరలో ట్రెండింగ్లోకి వచ్చేటటువంటి శారీ కలెక్షన్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగ మనకి ఫోర్ డీ షేడ్ అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఫోర్ డీ షేడ్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ వస్తుంది. చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది మనకి శారీ అనేది. నీమ్ జరీ వస్తుంది, బట్ నీమ్ జరీ అయినా కూడా చాలా సాఫ్ట్గా అనేది, మరింత రఫ్ అయితే లేదండి. చాలా బాగుంది. చాలా చాలా అంటే చాలా చాలానే బాగుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. సో మీకు ఫ్యాబ్రిక్ అర్థమైపోతుందండి. ఆర్గాంజా జార్జెట్ that మనకి ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్లూమ్ ఆర్గాంజా జార్జెట్ అండి. చిన్న చిన్న మిస్టేక్స్లో రావడం వల్ల మనకి ప్రైజ్లెస్లో వచ్చినాయి. ఇది వచ్చేసరికి బ్లౌజ్లో ఇలా మిస్టేక్ అనేది వచ్చింది. జస్ట్ కటింగ్లో అయితే పోతుందండి. సో ఫోర్ డీ షేడ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చాలానే అంటే చాలా చాలా బాగుంటుంది. విత్ రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి. విత్ రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి అనమాట. సో చాలా ప్రైజెస్ ఉన్నటువంటి శారీస్ అండి. ఈరోజు మీకు జస్ట్ ఒక టెన్ టు థర్టీన్ శారీస్ అయితే ఉన్నాయి. నేను ఒకసారి ఉన్న కలెక్షన్ మీకు చూపిస్తాను. ఫోర్ డీ షేడ్ అయితే వస్తుందండి మీకు. ఫ్యాబ్రిక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేప్పటికి మీకు ఫోర్ డీ షేడ్ అయితే వస్తుంది. చాలా రీసెల్లర్స్ చేసే వాళ్ళకి చాలా మందికి ఐడియానే ఉందండి ఈ శారీస్ ప్రైస్ ఎట్లా ఉంది ఏంటన్నది. సో ఇట్లా వచ్చిందనమాట మీకు పింక్ ఈ కలరు అండ్ స్కై కలర్కి పిస్తా కలరు ఈ మాదిరి వచ్చింది. సో ప్రైస్ వచ్చేప్పటికి for the price of two seven అండి. Two thousand seven hundred all over India free shipping. యాక్చువల్గా ఇది త్రీ ఫైవ్ నుంచి ఫోర్ థౌజండ్ దాకా కూడా ఉందండి ప్రైస్. సో ప్రైస్ అయితే చాలానే ఉంది బయట, త్రీ థౌజండ్ అబోవే ఉంది. ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్. ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. కొంతమంది డౌట్స్ ఏంటంటే క్వాలిటీ ఎట్లా ఉంటుంది, ఇంకొంతమంది డౌట్స్ ఏంటంటే ప్రైస్ ఎక్కువ. యాక్చువల్గా నిజంగా ఎక్కువ ఖరీదుల్లో చూసే వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుందండి. నేను చాలా అంటే చాలా తక్కువ మార్జిన్లోనే సేల్ చేస్తాను. వేసుకుని సేల్ చేయొచ్చు కదా అనే వాళ్ళు కూడా ఉంటారు. వద్దండి అట్లా, మనకు వచ్చిన ప్రాఫిట్ నాకు చాలు, నా కష్టానికి ప్రతిఫలం అయితే చాలా అండి. నేనైతే మరింత ఏం ఆశించినట్లాగా. సో ఫ్యాబ్రిక్ బాగుంది, క్లాత్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, నన్ను మాత్రం క్వశ్చన్ అయితే చేయొద్దు. సో రిటర్న్ ఆప్షన్ లేదండి, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, రిటర్న్ ఆప్షన్ లేదు. అలా అని తక్కువ రకం చీరలు అయితే కాదు. రెండు వేల ఏడు వందలు పెట్టి మమ్మల్ని నమ్మి మీరు తీసుకున్నప్పుడు ఎలాంటి శారీ ఇవ్వాలన్నది నాకు కూడా తెలుసు కదండి. అంత తక్కువ రకం చీర అయితే నేనే చెప్పను మీకు, ఎందుకంటే తీసుకున్న తర్వాత తిట్టుకోకూడదు కాబట్టి. ఫ్యాబ్రిక్ అసలు టూ గుడ్ అంటే టూ గుడ్ అని రియల్గా ఎంత బాగుందో. సో వర్తబుల్ ప్రైస్ అండి. యాక్చువల్గా ఫోర్ థౌజండ్ పెట్టవచ్చు ఈ శారీస్కి మనం, అంటే బాక్సుల్లో ఫోర్ అబోవ్ తీసుకోవచ్చు. అటువంటి శారీ కలెక్షన్ అండి. ఎక్స్ట్రాడినరీగా ఉండింది ఫ్యాబ్రిక్, ప్యూర్ క్వాలిటీ అనమాట. ప్యూర్ అంటే ప్యూరే. చాలామంది ఇలాంటి కలెక్షన్ కోసం వెయిటింగ్లో ఉన్నారండి మన దగ్గర, చాలామంది వెయిటింగ్లో ఉన్నారు.
సో మీ మీ టేస్ట్కి తగినట్టు మనకి రెగ్యులర్గా ఏమేమి కలర్స్ ఎక్కువ వెళ్తాయన్న తగినట్టుగా నేను సెలెక్టివ్గా తెచ్చుకున్నాను అనమాట. సో ఈ శారీస్ మాత్రమే. సో చాలా అంటే చాలా బాగుంటుందండి మనకి. మీకు బ్రాండ్తో సహా చూపిస్తాను. సో కొసాయి అండి, కొసాయి ఫోర్ డి షేడ్ వస్తుంది మనకి. సో బీ గ్రేడ్ అంటే ఫ్రెష్ మిక్స్లు అనమాట. కాబట్టి నైంటీ పర్సెంట్ ఏమి ఉండదు. జస్ట్ స్టార్టింగ్లో ఉన్న శారీ నేను చూపించాను, అది కూడా మీకు బ్లౌజ్లో వచ్చింది. ఎందుకైనా మంచిది అని చెప్పడానికి మాత్రమేనండి. ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ చూడండి. మీరు ఓకే చేసిన తర్వాత చెకింగ్ చేసి మరి ప్యాకింగ్ అయితే ఉంటుందండి. సో ఇది ఇది కలర్కి చక్కగా మీకు బ్లౌజ్ అనేది మంచి మ్యాచింగ్ అయితే బ్లౌజ్ వచ్చేసింది. For the price of two thousand seven hundred అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి, అసలుకి మిస్ చేసుకోవద్దు. నేనైతే ఇక మీదట ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతానో లేదో కూడా చెప్పలేను, ఎందుకంటే చాలా వర్తబుల్ ప్రైస్. నాకు తెలిసినంత వరకు ninety nine point nine percent చాలా చాలా వర్తబుల్ ప్రైస్కి అయితేనే వచ్చేస్తున్నాయి మీకు. సో అట్లా చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of two thousand seven hundred అండి. ఒరిజినల్ కుసాయి జా ఆర్గంజా జార్జెట్ అనమాట. సో మనకి చాలా అంటే చాలా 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 బాగుంది కలెక్షన్, అసలుకి మిస్ చేసుకోవద్దు, don't miss అండి. అసలు ఇలాంటి కలెక్షన్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. Best colours, best price, best offer అండి. సో మీకు చక్కగా యూజ్ అయ్యేటటువంటి ఆఫర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు జార్జెట్ శారీ కలెక్షన్ చూపిస్తానండి. ఇది అసలుకి ప్యూర్ జార్జెట్ వస్తుంది మనకి, విస్కోస్ జార్జెట్ వస్తుంది. కింద అసలుకి జరీ మాదిరి వచ్చింది. అండ్ శారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. ప్రజెంట్ ట్రెండింగ్లోకి వస్తున్నటువంటి డిజైన్స్ ఇవన్నీ. సో పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. ఇది శారీ కదా, ఇది బ్లౌజ్ అండి. సో ఇందులో ఒక ఎయిట్ పీస్ సెట్ అయితే ఉందన్నమాట. ఈ సెట్తో పాటు ఎయిట్ పీస్ సెట్ సెట్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా అంటే చాలా వర్తబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అండి. ఒరిజినల్ జార్జెట్ వస్తుంది అనమాట, రోలింగ్ జార్జెట్, ఒరిజినల్ జార్జెట్ వస్తుంది. అండ్ మనకి ఫ్యాబ్రిక్ అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్ అయితే వచ్చినాయి. For the price of twelve fifty rupees only అండి. పన్నెండు వందల యాభై రూపాయలు, all over India free shipping. So పన్నెండు వందల యాభై రూపాయలు అండి శారీ ప్రైస్ వచ్చేప్పటికి పన్నెండు వందల యాభై. కలెక్షన్ జస్ట్ ఇవి కూడా ఒక సెట్టే తీసుకున్నాను అనమాట. సంపంగి కలర్కి పర్పుల్ కలర్ అండి, అదిరిపోయింది కలర్ కాంబినేషను. సో చూడండి, వైలెట్కి వచ్చేటప్పటికి మీకు పర్పుల్కి వచ్చేటప్పటికి ఎల్లో కలర్ అండి. ఇది కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్లే మరి, చాలా బాగుంది colour combination. For the price of twelve fifty rupees అండి, ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా జస్ట్ ఒక సెట్ ఉంది. మళ్ళీ వీటి కోసం వీడియో కాకుండా జస్ట్ నేనైతే మీకు ఈ వీడియోలోనే చూపించేస్తున్నాను. Pink with green colour combination అండి, lemon green with pink colour అనమాట. ఈ జరీ నీమ్ జరీ అయినా సాఫ్ట్ ఉందండి, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది. అండ్ క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది క్లాత్, చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్ వదిలేయడం అట్లా ఏముండదు. సో అన్ని కాస్ట్లీ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. యాక్చువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా పెట్టినా పోతాయి ఇవి, ఎందుకు అంటే సెట్ వైజ్గా తీసుకుంటే అలాగే ప్రైస్లెస్ రావచ్చేమో. కలర్స్ సెలెక్టెడ్గా తీసుకున్న కలర్స్ అండి, మోస్ట్లీ అందరూ ఇష్టపడే కలర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, for the price of twelve fifty rupees. And Kosai georgette వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
All over India free shipping. Wanting ఉన్న వాళ్ళైతే మాత్రం మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ అండ్ బెస్ట్ కలెక్షన్లో మీకు ఈ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. శారీస్ వచ్చేప్పటికి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. హ్యాండ్లూమ్ జా ఆర్గంజా జార్జెట్ అనమాట. Pure organza georgette, handloom organza georgette అండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి. టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. సూపర్గా ఉంది. రీజనబుల్ ప్రైస్లో మీకు బెస్ట్ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.